విశ్వవసుకిచ్చి వివాహం జరిపించాడు. తపశ్శక్తి సంపన్నుడైన విశ్వవసు ఒకరోజు తపస్సు చేస్తూ ఉన్నటువంటి సమయంలో, అది కూడా అసుర సమయం. అదిగోండి, మనం ఒకసారి రావణాసురుణ్ణి గురించి చెప్పుకుంటూ ఆ రావణ బ్రహ్మ వాహనం మీద ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకుందాం. అదో త్రిశూలధారి అయినటువంటి ఒక భక్తుడు ఆ త్రిశూలాన్ని పైకెత్తుతూ స్వామివారికి జేజేలు పలుకుతూ ఉన్నటువంటి విధానాన్ని మనమంతా కూడా చూస్తున్నాం. అసుర సంధ్య వేళ విశ్వవసు తపస్సులో ఉన్నటువంటి సమయంలో ఆయన భార్య అయినటువంటి కైకసి ఆయన వద్దకు వెళ్ళి, మీరు గొప్ప తపశ్శక్తి సంపన్నులు కదా, మీ తపశ్శక్తితో నాలో ఉన్నటువంటి కోరికేమో తెలుసుకోండి అని కోరింది. తపశ్శక్తితో విశ్వవసు ఆమె కోరికను తెలుసుకున్నాడు. తెలుసుకొని తన భార్యతో, ఇది అసుర సంధ్య వేళ, నీవేమో ఇలాంటి కోరికను కోరుతూ ఉన్నావు, అసుర సంధ్య వేళ ప్రభావం వల్ల క్రూరులైనటువంటి కుమారులు జన్మిస్తారని చెప్పాడు. అయినా ఆమె పట్టువలలేదు. దీనితో ఒక క్రూరుడితో పాటు ఒక ధర్మబద్ధుడు కూడా జన్మిస్తాడని పేర్కొన్నారు. ఆ విధంగా వాళ్ళిద్దరికీ కూడా ఇద్దరు కుమారులు జన్మిస్తే అందులో ఒకడు అధర్మవర్తనుడయ్యాడు, ఆయనే రావణాసురుడు. మరొకడు ధర్మవర్తనుడయ్యాడు, ఆయనే విభీషణుడు. ఇక్కడ చూడండి, ఇద్దరూ కూడా ఒక తల్లిదండ్రులకు జన్మించినటువంటి సోదరులే. అయినా ఇద్దరి గుణాలు వేరు, ఇద్దరి ప్రవృత్తి కూడా వేరు. చిన్నతనం నుంచే ఈయనలో రాక్షస భావాలు అభివృద్ధి చెందుతూ వచ్చాయి. ఈ రాక్షస భావాలకు తోడు బ్రహ్మను గురించి తపస్సు చేసి అనేక వరాలను పొంది ఆ వర గర్వంతో ఈ భూ ప్రపంచాన్నంతా కూడా తన స్వాధీనం చేసుకోవాలి, దేవతలందరినీ కూడా తన అదుపులో పెట్టుకోవాలని భావించాడు. ఈ రకంగా భావించినటువంటి రావణుడు ఒకసారి వాలితో యుద్ధం చేయ కోరి కిష్కిందకు చేరాడు. అయితే కిష్కిందలో వాలి లేడు, కనిపించలేదు. ఎందుకంటే ఆయన దక్షిణ సముద్రానికి స్నానార్థం వెళ్ళి ఉన్నాడు. ఈ విషయం విని రావణాసురుడు అక్కడికి వెళ్ళి సంధ్య వారుస్తున్నటువంటి వాలి వెనుక వైపు నుంచి వెళ్ళి మెల్లమెల్లగా పట్టుకొనడానికి ప్రయత్నిస్తే ఇదంతా చూసినటువంటి తెలుసుకున్నటువంటి వాలి రావణుణ్ణి తన చేతులతో బంధించి, సందిట బంధించి, కదలక మెదలక ఉంచుకొని అదిమి పట్టుకొని నాలుగు సముద్రాల యందు ముంచి ఆలయించి పిమ్మట ఏమీ ఎరుగని వాని వల్లే విడిచిపెట్టి, దశగ్రీవ, నీవు ఎక్కడి నుంచి వచ్చావు అని పరిహసించాడు. అంతటో రావణుడు లజ్జాయుతుడయ్యాడు, అతనితో స్నేహం చేసుకున్నాడు. అలాగే మరొక సమయంలో కార్తవీర్యార్జునుడితో పోరాడాలని భావింపబడి అతని వల్ల చెరసాల పాలయ్యాడు. చూడండి, ఎంతటి బల పరాక్రమవంతుడైనా కానీ ఉపయోగించాల్సినటువంటి సమయంలో తెలివిని మేధస్సును ఉపయోగించకపోతే కష్టాలు తప్పవు అనేందుకు నిదర్శనం. అదిగో స్వామివారు దేదీప్యమానంగా వెలుగొందుతూ దర్శనమిస్తూ ఉన్నారు. స్వామివారి మెడలో ఎప్పుడూ కూడా వాసుకి సర్పం ఉంటుంది. ఆ వాసుకి సర్పం నేను ఈరోజు స్వామివారి మెడలో లేనే అనేటటువంటి భావంతోనేమో ఆ మధ్యలో అలంకారం మధ్యలో మనకు కనిపిస్తూ ఉంది తెలుపు ఎరుపు పూలతో అల్లబడినటువంటి ఒక మాల. అది సర్పాన్ని గుర్తు చేస్తూ ఉంది మనకు. ఎందుకంటే సర్పం పొడలతో రకరకాలుగా ఉంటుంది కనుక ఆ భావాన్ని, ఆ పూలమాల నేనే సర్పాన్ని అని చెప్తున్నట్టుగా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంది. అలాగే రావణాసురుడు ఒకసారి స్వర్గం మీద దండెత్తాడు. ఈ దండెత్తినటువంటి సమయంలో, యుద్ధం చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఇంద్రుడి యొక్క ఏనుగు అయినటువంటి ఐరావతం తన కొమ్ములతో ఈ రావణాసురుడి రొమ్మున ఎత్తి పొడవగా ఆ ఐరావతం యొక్క కొమ్ములే విరిగిపోయాయి. అంటే రావణాసురుడు ఎంత బలవంతుడో చూడండి. కొన్ని చోట్ల ఇబ్బందులు పడినా దేవతల దగ్గరికి వచ్చేటప్పటికి విజయాన్ని సాధించినటువంటి సంబం సందర్భాలే మనకు కనిపిస్తాయి. అంతేకాకుండా ఆయన కడుపులో బ్రహ్మవర ప్రభావము చేత ఒక